నమస్తే, welcome to Rudra TV. IPL 2025లో ముంబై ఇండియన్స్ యువ స్పిన్నర్ vignesh puthur తన తొలి మ్యాచ్లోనే అందరి దృష్టిని ఆకర్షించాడు. చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్లో ముంబై ఓటమి పాలైనప్పటికీ ఈ కేరళ యువ బౌలర్ తన బౌలింగ్ నైపుణ్యంతో ప్రేక్షకులను ఆశ్చర్యపరిచాడు. చెన్నై 155 పరుగుల లక్ష్యాన్ని ఛేదిస్తున్న సమయంలో పుతూర్ కీలకంగా 3 వికెట్లు తీసి మ్యాచ్కు ఉత్కంఠను తీసుకువచ్చాడు. సిఎస్కే బ్యాటింగ్లో గైక్వాడ్, శివం దూబే, దీపక్ హుడా వంటి కీలక ఆటగాళ్లను అవుట్ చేయడం పుతూర్ ధైర్యాన్ని, ప్రదర్శనలో స్థిరత్వాన్ని తెలియజేసింది. ముఖ్యంగా అతను వేసే ఎడమ చేతి ఆర్థోడాక్స్ స్పిన్ బంతులకు చెన్నై ఆటగాళ్లు తడబడడం గమనార్హం. పిచ్ సహకారం ఉన్నప్పటికీ పుతూర్ చూపించిన సమయపాలన, బౌలింగ్ కంట్రోల్, ప్రొఫెషనలిజం సూచిస్తున్నాయి. ముంబై కోచ్ మహేల జయవర్ధన్ కూడా ఈ ఆటగాడిని ప్రశంసించాడు. అతను మొట్టమొదటి మ్యాచ్లో ఒత్తిడికి లోనవ్వకుండా తన పని చేశాడని, మళ్లీ తదుపరి మ్యాచ్లో కూడా అదే స్థిరతతో మొదలు పెట్టాడని సూచించాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా అతడు ముంబై తరఫున సిద్ధంగా ఉంటాడన్న విశ్వాసాన్ని జయవర్ధనే వ్యక్తపరిచాడు. అతని నైపుణ్యం, ఆత్మవిశ్వాసం బట్టి అతడిని చెన్నై మ్యాచ్లో ఆడించామన్నారు. చపాక్ మైదానం స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుందని తెలుసుకుని పుతూర్ను ఆత్మవిశ్వాసంగా బరిలోకి దింపినట్లు జయవర్ధనే వెల్లడించారు. రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా వంటి సిఎస్కే బౌలర్ల మధ్య పుతూర్ తన ప్రత్యేకతను చూపించగలిగాడు. అతను చెన్నైలో మైదానంలో తడబడకుండా చూపిన ప్రదర్శన అతనిలో ఉన్న మెచ్యూరిటీని వెల్లడించిందని జయవర్ధన్ పేర్కొన్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.